V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
కోసం మన
ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అనకాపల్లిలో హోంమంత్రి జెండా వందనంలో పాల్గొన్నారు.
महोदय, कमांडर निरीक्षण के लिए आता है।
పరేడ్ కమాండర్ ప్రక్రియ కోసం పరేడ్ బోలో
कमांडर कंधे शस्त्र।
పరేడ్ వీక్షణ కోసం మన ఈ మీ కళ్ళ ముందు తిలకించబోతున్నారు.
గౌరవనీయులైన మన హోంమంత్రి వర్యులు అలాగే జిల్లా కలెక్టర్ గారు
వద్దకు ఆహ్వానిస్తున్నాము. వారితో పాటుగా గ్రౌండ్ లో కనబడుతుంది. తదుపరి సెకండ్ ప్లాటూన్ కమాండర్ ఛార్జ్ తీసుకుంటారు.
Commandant second in command.
Anakapalli జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయ కృష్ణన్ మరియు ఎస్పీ తుహిన్ సిన్హా గారులతో వేదిక వద్దకు తరలి వచ్చిన కలెక్టర్ మరియు ఎస్పీ తుహిన్ సిన్హా గారు త్రివర్ణ శకటములో పరేడు వారిని ఈనాటి మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని మన అనకాపల్లి జిల్లా వాసులకు మన ఈ సంవత్సరం ఈ ఈ కాలంలో జరిగిన.
దానికి సమీక్షించడానికి వస్తున్నారు. ఆ వాహనం మీకు దగ్గరగా వచ్చినప్పుడు గ్యాలరీలో ఉన్న వారందరూ, అలాగే మీకు కేటాయించబడిన ఆసనాలు సీట్లలో ఉన్న వాళ్ళందరూ మీ హానర్, మీ గౌరవాన్ని ప్రకటించడం కోసం ఒక్కసారి లేచి పడి ఆ పరిశీలన వాహనం పట్ల, దాని యందున్న అధికారుల పట్ల మీ గౌరవాన్ని, జాతీయతా భావాన్ని ప్రకటించండి. గ్యాలరీలో ఉన్నవాళ్ళు అలాగే మీకోసం రెస్పెక్టెడ్ చైర్స్ ఇవ్వబడిన.
మన రైతు ప్రభుత్వం. ఉద్యానవనం విందు వైద్య శాఖకు సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరంలో జిల్లా ఉద్యానవన శాఖ అభివృద్ధి కొరకు పదమూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల రూపాయల ప్రణాళికతో ఉద్యానవన మండల సమగ్ర అభివృద్ధి మిషన్, రాష్ట్రీయ కృషి విద్యా యోజన, ఆయిల్ పామ్, జాతీయ వెదురు మిషన్ వివిధ పథకాలు అమలు పరుచుతున్నాము. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదిహేడు వందల హెక్టార్ల లక్ష్యం కాగా పదమూడు వందల తొంభై రెండు హెక్టార్ల వ్యవసాయ మరియు ఉద్యాన పంటలకు సూక్ష్మ సేద్యం అమలు చేయబడింది. పదిహేను వందల ఇరవై ఆరు మంది తమ వీరోచిత పోరాటాలు, నిస్వార్థ త్యాగాలతో స్వేచ్ఛా వాతావరణాన్ని మనకు అందించారు. వారందరి త్యాగాలను స్మరించుకుంటూ ముందుగా వారందరికీ కూడా అంజలి ఘటిద్దాం. ఆ మహనీయుల ఆశయాల బాటలో కుల, మత, భాష, ప్రాంతాలకు అతీతంగా దేశాభివృద్ధికి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమవుదాం. మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్య స్థాపన, ప్రతి ఒక్కరిలో దేశభక్తి నింపేలా వాడవాడలా స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఈ రోజు మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. స్వాతంత్రోద్యమంలో జిల్లా నుండి గుల్లపల్లి నారాయణమూర్తి, శిష్ట లింగమాంబ, భమిడిపాటి నారాయణ శర్మ గారు మొదలైన ఎందరో ప్రముఖులు చురుగ్గా పాల్గొన్నారు. భరతమాత దాస శృంఖలాల నుండి దాస శృంఖలాలను విముక్తి చేయడం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రియమైన సోదరి సోదరీమణులారా, డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రజాప్రతినిధులు, అధికార అనధికార ప్రముఖులు మరియు జిల్లా